హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాలుగో రోజులో భాగంగా శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడైతే అరుణాచలంకు బయలుదేరినాము. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ నుంచి అరుణాచలం రెండు గంటల ప్రయాణము. హ్యాపీగా ఈసారి అజయ్ డ్రైవ్ చేసిండు అనమాట. అంటే హ్యాపీగా అంటే ఎందుకంటానంటే మా ఆయన చేతుల నుంచి డ్రైవింగ్ తీసుకున్నాడు, బాగా కష్టం అయిపోయింది. అయితే ఇంకా ఇప్పుడు అజయ్ డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు అనమాట. అయితే అరుణాచల దర్శనం ఏదైతే ఉందో, అంటే శివుడు ఒక గిరి అంటే కొండ రూపంలో కొలువై ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అరుణాచలం చాలా మోక్షం లభిస్తుంది అని అంటా ఉంటారు. అరుణాచలం దర్శనం
అంటే గిరి ప్రదక్షిణ, అరే అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మోక్షం అట. అక్కడ ఆటోలలో గిరి ప్రదక్షిణ చేయొచ్చు, నడుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేయొచ్చు, ఇంకా బస్సులో చేయరాదు కావచ్చు.
<laughs> పద్నాలుగు కిలోమీటర్లు అంటే మన గుడి దర్శనం కన్నా ఆ ఏదైతే గిరి ప్రదక్షిణ ఉంటుందో దాన్నే చాలా మోక్షంగా అనుకుంటా ఉంటారు అనమాట. అదే ఎక్కువ ముఖ్యంగా భావిస్తూ ఉంటారు.
అంటే గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఖచ్చితంగా దర్శించుకుంటాం, దేవుని కూడా దర్శించుకుంటాం కదా, అక్కడ దాకా వెళ్ళి దర్శించుకుంటాం.
దేవుని కూడా దర్శించుకుంటాము.
మేము ఇదివరకు ఒకసారి గిరి ప్రదక్షిణ చేసినాము.
ఆ
అందుకని ఈసారి మా చిన్నమామ మా చిన్నమామ మేము చేసామని కాదు, మా చిన్నమామకు కూడా కళ ఒక్కసారి అక్కడికి వెళ్ళి
అరుణాచలంకి వెళ్ళాలని చెప్పేసి ఎన్నో వేల పాపాలు కూడా తొలగిపోతాయి అనే ఒక నమ్మకము అరుణాచల శివుని దర్శనం చేసుకుంటే. అయితే ఆ కొండ రూపంలో కొలువైన శివుని చుట్టూ తిరగడమే ఆ గిరి ప్రదక్షిణ, పద్నాలుగు కిలోమీటర్లు తిరగడమే ఆ బాగా మోక్షం.
మనిషి జీవితంలో ఇట్లుంటుందట. అంటే విన్నాం మేము యూట్యూబ్లో విన్నాం, అరుణాచలం తర్వాత అరుణాచలం ముందు.
ముందు ఒక గీత గీత గీసాడట దేవుడు, ఈ జీవి అరుణాచల శివుని దర్శనం చేసుకున్నాడా లేదా, అరుణాచలంకి ప్రవేశించిండా లేదా అని. అట్లా మా
నేను ప్రవేశించిన దేవుడా ఇది వరకు మళ్ళా ప్రవేశిస్తానా?
రెండోసారి మరి ఎక్కువ చూసుకోమంటావా?
రెండోసారి కొంచెం మాకు కొంచెం కోసిది ఉండాలి.
అదన్నమాట. ఆ పిన్ని బాబాయ్ ఫస్ట్ టైం అరుణాచలంకి వెళ్ళడం. ఇంకా చెన్నై ఆల్రెడీ వచ్చినాం కదా, ఇంత దూరము అరుణాచలం కూడా దర్శించుకుంటే బాగుంటుంది. ఇక ఇంత దూరం కారు పట్టుకొని వచ్చినాం కదా, ఇంకొంచెం దూరం ముందుకెళ్తే మనం దేవుని దర్శనం చేసుకోవచ్చు అనే విధంగా ఫస్ట్ టైం పిన్ని బాబాయ్ దర్శనం చేసుకోబోతా ఉన్నారు. బాబాయ్ ఈ అన్ ఈ గ్యాంగ్లో మొత్తం గ్యాంగ్లో
కాదు, ఇక్కడికి వచ్చినామని రాలే, అరుణాచలం కోసమే చిన్నమామ వచ్చిండు.
అదే అదే అరుణాచలం అంటే దేవుని కోసమే.
అరుణాచలం ఖచ్చితంగా విజిట్ చేయాలి, దేవునికి అంటే గిరి ప్రదక్షిణ చేయాలనే ఉద్దేశంగానే చిన్నమామ రావడం జరిగింది.
బాబాయ్ మరి ఇప్పుడు పద్నాలుగు కిలోమీటర్లు ఇదివరకు ఎప్పుడైనా నడుచున్నావా బాబాయ్?
లేదురా, ఈ దేవుని కాడికి రావడమే ఫస్ట్ టైము. కానీ నేను ఈజీగానే నడవగలుగుతా.
పద్నాలుగు కిలోమీటర్లు ఎప్పుడైనా నడుచున్నారా?
అంటే ఎప్పుడు నడవలేదు, కానీ తిరుపతి దేవుని దగ్గరికి అయితే ఆ తొమ్మిది కిలోమీటర్లే మేము కొండపైకి మూడు సార్లు ఎక్కి నడిచినాం పిల్లలతో
నడుచుకుంటా లేరు.
ఇంకా మెట్లు ఇంకా మెట్లు ఎక్కుడు, అది ఇంకా ఈజీగా నడవగలుగుతారని నేను అనుకుంటున్నా.
మేము.
కానీ అప్పుడు కొంచెం ఏజ్ ఉండే, ఇప్పుడు ఏజ్ గేజ్ మీద పడ్డది కదా, ఒక్కడే కొంచెం ఇబ్బంది, అదొకటే ఇబ్బంది. కానీ ఎప్పటికీ ఎంగులాగానే ఉంటాడు చిన్నమామ. నేనే కొంచెం ఏజ్ కనబడతానా, చిన్నమామ చిన్న పిల్లలా కనబడతాడు.
అయితే పిల్లలేమో బీచ్కి ఎప్పుడెప్పుడు పోతామా అని చూస్తున్నారు. అంటే అజయ్ ఏమో మాల్స్కి, లేకపోతే ఇంకెక్కడైనా వెరైటీ వెరైటీగా Wonderla లాంటివి అట్లా.
Malls malls malls.
బాబాయ్ మాత్రం అరుణాచలంకి ఎప్పుడు పోతామని అడుగుతాడు. మేము ఏమే ప్లాన్ అంటే ఇట్లా ఏడు రోజులు ఇక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం కదా, అరుణాచలం ఎప్పుడు పోదాం అరుణాచలం ఎప్పుడు పోదామని బాబాయ్ అడుగుతాడు. అట్లా బాబాయ్ కోసం బాబాయ్ కోరుకున్న అరుణాచలం వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడు మరి రూమ్ మళ్ళీ రూమ్ ఎక్కడ తీసుకుంటాము అయితే పౌర్ణమి అయితే కాదు, మరి పౌర్ణమి కాకుండా మేము ఇదివరకు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు అయితే పౌర్ణమి రోజు చేసినాం, చాలా మంది జనాలు ఉండే. మరి ఇప్పుడు ఎట్లుంటుంది ఏంది అక్కడ సిచ్యువేషన్ ఏంది ఎట్లుంటుంది అనేది చూద్దాము. ఇక చల్లపుట్టిన గిరి ప్రదక్షిణ చేయాలని అనుకుంటా ఉన్నాం. ఈ గ్యాంగ్లో ఎవరెవరు గిరి ప్రదక్షిణ చేస్తారు ఏందనేది కూడా చూద్దాం పదండి. ఇంకో నేనైతే వీడియో రూపకంగా ఇట్లాంటి మా మధుర క్షణాలని రికార్డ్ చేస్తున్నా కదా, మా అజ్జు ఫోన్లో ఫొటోస్ మంచిగా క్యాప్చర్ చేస్తూ ఉన్నాయి. అందుకని నేను ప్రతి వీడియోలో లాస్ట్కి ఫొటోస్ యాడ్ చేస్తూ ఉన్నా. నిజంగా అంటే ఈ స్పెషల్ మూమెంట్స్ అన్నీ ఇంకో ఇట్లా క్యాప్చర్ చేసుకుంటా ఉన్నాము ప్రతి దగ్గర. అంటే ఇట్లా హడావిడి హడావిడిగా పోవాలి పోవాలి అన్నట్టుగా లేకుండా ఎంజాయ్గా ఆకలైన దగ్గర ఆగుతున్నాం. మా బాబా మాత్రం ఈ అద్దాలు మాత్రం మరుస్తలేడు అసలే.
మంచి మంచి పోజు పెట్టిండు బావ.
ఆగో బాగా మంచి ఫోటో. అబ్బో దేవుడు. మెల్లగా అగ్రిమెంట్ రూపకంగా మళ్ళీ రాహుల్కి ఒక అర్ధ గంట ఇవ్వడం జరిగింది.
నేను ఒక టెన్ మినిట్స్ అక్క.
బావ టెన్ మినిట్స్ అయ్యా అగ్రిమెంట్ అంత తక్కువ టైంకి రాపించుకున్నావా రాహుల్?
బావ అందుకే వెనుక కూర్చున్నాడు.
వెనక కూర్చున్నాడు. అంటే ఇక్కడ మేము అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరం ఇట్లా కూర్చుంటా ఉన్నాం కదా, ప్రతి ప్లేస్లో ఎట్లున్నది ఏందనేది చెక్ చేస్తాడు.
పోయి.
అబ్బా గంత మంచిగా నువ్వు అసలు ఎందుకు బావ నీకు డ్రైవింగ్ లేకపోతే ఎందుకు వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది? చిన్నప్పుడు బస్సులో ఎట్లా ప్రయాణం చేసేది మరి?
చిన్నప్పటి నుండి కక్కేది,
కక్కేదా? అప్పుడు తిరుపతి వేరు కదా, ఫ్యామిలీ అందరు, నువ్వు చిన్న కక్క.
అయినా కక్కుంటూ పోయేది.
అయ్యో రామా.
ఎక్కడనైనా నేను కొంచెం కష్టంగానే ఉండేది అన్నట్టు. నాకు ఈ ప్లేస్లో కూడా వామిటింగ్ వస్తుంది, కానీ కొంచెంసేపు ఇట్లా ఏదో అడ్జస్ట్మెంట్.
ఇప్పుడు ఈ ప్లేస్లో ఎట్లా అనిపిస్తుంది? ఇంకా ఎంత ఫార్టీ మినిట్స్ చూపెడతా ఉంది, థర్టీ వన్ కిలోమీటర్స్.
అంటే ఇప్పుడు డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటే ఇక దాని మీదనే పోతుంది అన్నట్టు పోతుంది.
అవును, కాన్సన్ట్రేషన్ దానినే పోతుంది అన్నట్టు.
ఎప్పటికో పని ఉండాలి పిన్ని చేతిలో, లేకపోతే కష్టమే
లేకపోతే అది ఇట్లా ఏదో నేను ఉయ్యాలు ఊగినట్టు అనిపిస్తుంది కావచ్చు.
కొంచెం
అనిపిస్తుంది కావచ్చు.
చెప్పినట్టయి.
మేము రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయినాము. ఇప్పుడు గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అవ్వబోతా ఉన్నాము. అయితే బావ రూమ్కి ఎంత పడ్డది, ప్లస్ రూమ్ కోసం మనం ఎన్ని అవస్థలు పడ్డాము?
రూమ్ కోసం ఎంత వల్లేదు, మనమే పైసలు కట్టినాం. ఎంత అవస్థపడ్డాం అంటే బాగానే అవస్థపడ్డాం. రాజుగాడు అజ్జిగాడు వేరే కాడ చూసిళ్ళు మూడు వేల ఐదు వందలు చెప్పి మూడు వేల మూడు వందలకి ఇస్తున్నారు అన్నట్టు గుడి దగ్గర సైడ్. అయితే ఇప్పుడు నేను మాట్లాడిందేమో అంటే నేనున్న చిరుమామ మళ్ళీ వేరే దిక్కు ఇంకో దిక్కు తీసుకున్నాం. నేను చిరుమామ మాట్లాడితే ఇది ఇరవై ఐదు వందలకి వచ్చింది రూము. ఏసీ మాకు కంపల్సరీ అని చెప్పినాం. రూమ్ ఎట్లా రూమ్ గలీజ్ ఉన్నాను ఏమన్నా కానీ కానీ చల్లగా రావాలి అని చెప్పి చెప్పినాం అన్నట్టు అజ్జిగారి కోసం.
కాదు, అన్ని స్పెషాలిటీస్ మనకు కూడా కావాలి. ఏమన్నా అంటే అజ్జి పేరు, ఏమన్నా అంటే అజ్జి, ఎంజాయ్ అంటే అజ్జి, అజ్జి అజ్జి అజ్జి.
అజ్జిగాడు కూడా ఏసీ రూమ్ రూమ్ కొంచెం చెత్తగా ఉందిరా అంటే ఏసీ ఉంటే అయిపోయి బాబా, ఎంత చెత్తగా ఉన్నా మంచిదా అన్నాడు.
ఇగో ఇటు ఒక బెడ్ వచ్చింది, అటు ఒక బెడ్ వచ్చింది, రెండు బెడ్లు వచ్చినాయి అన్నమాట. అది
ఇరవై ఐదు వందలు రావడం చాలా ఆనంద ఆనందకరం. పోయినసారి నాలుగు వేలు పెట్టి తీసుకున్నాం కానీ అది కొంచెం క్లాస్గా ఉంటుంది అన్నట్టు, సెంట్రల్ ఏసీ అన్ని అదొకటి ఇదొకటి.
సెంట్రల్ ఏసీ వచ్చింది, మస్తు పెద్దగా ఉండే అట్లా. ఇప్పుడు ఇట్లా బాగుంది, కాకపోతే మంచిగా ఉంది, బడ్జెట్లో వచ్చింది. కాకపోతే ఎవరు అరుణాచలం వచ్చినా ఖచ్చితంగా ముందే బుక్ చేసుకోనండి. ఎట్లాగో పౌర్ణమి కాదు కదా,
ముందు బుక్ చేసుకోకుండా గింతే, ముందు బుక్ చేసుకున్నా గింతే, ముందు బుక్ చేసుకున్నా గింతే.
పౌర్ణమి ఎప్పుడైతే బుక్ చేసుకోవాలి అప్పుడు దొరకాయి.
పౌర్ణమి అప్పుడు అసలు రూమ్లు బుక్ చేసి ఇవ్వరు, ఎందుకంటే పౌర్ణమి అప్పుడు రేట్లు చేంజ్ ఉంటాయి, ఇప్పుడు రేట్లు చేంజ్. ఈ ఇరవై ఇరవై ఐదు వందల రూము అప్పుడు నాలుగు వేలు ఉంటుంది.
ఆహాహాహా. ఓకే,
రేట్లు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. వాళ్ళు చెప్పినంత కాదు, అది బార్గనా మనం రేటు అంటే మాట్లాడుకోవచ్చు, మాట్లాడచ్చు, బార్గన్ చేయొచ్చు, బార్గన్ చేయొచ్చు, బార్గన్ చేయొచ్చు.
మాట్లాడాలి.
వీళ్ళు ఫస్ట్ చెప్పడం మూడు వేల ఐదు వందలు చెప్పిండు, ఇరవై ఐదు వందలకి ఇచ్చిండు మనకి.
ఇప్పుడు డైరెక్ట్ మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తామా లేకపోతే?
లేదు ఫుడ్ తినొచ్చి మళ్ళీ అత్తమ్మ అంటే గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఇక్కడ ఎవరెవరు అని నిర్ధారణ అయిపోయింది. అయితే నువ్వు నేను ఇద్దరము, చిన్నమామ చిన్నమామ రాజీ, ఓకేనా, అజ్జి అజ్జిగాడు, ఓకేనా.
కుంభకర్ణ.
అత్తమ్మ క్యాన్సల్. అత్తమ్మ కూడా అత్తమ్మ చూసి ఎందుకని పిల్లల్ని పట్టుకోవడం ఉన్నదని ఎవరో ఎవరో ఎవరు ఉండాలి కదా అని చెప్పి ఉద్దేశంగా అత్తమ్మ ఆగింది. లేకుంటే అత్తమ్మ కూడా చేస్తా అన్నది, కానీ ఇక అద్దన్న కూడా నర్వస్ అయ్యా ముఖం ఎట్లా పెట్టింది. ఏం కదా అత్తమ్మ, ఇక మొక్కుతో అయిపోయా, ఓకేనా. అయితే నేనే ఉందాం అనుకున్నా, నేను ఉందాం అనుకున్నా కానీ నీకు తోడుగా వద్దామని నేను నేను అనుకున్నా. అయితే నువ్వు ఉండొచ్చు కానీ నాకు తోడు కావాలి కదా, అందుకని నువ్వు మన ఇద్దరం పోవాల్సి వచ్చింది. చిన్నమామను ఉంచుదాం అనుకున్నాం, మొక్కుపడే చిన్నమామది కాబట్టి చిన్నమామని తీసుకుపోతాను, ఓకేనా. రాజుగారిని ఉంచుదాం అనుకున్నాం, ఓకేనా. వానికి కొంచెం ఉద్యోగం జీతం పెరుగుతలేదట, వాడు వస్తాడు ఖచ్చితంగా, ఓకేనా. హజ్జి గారికి హజ్జి గారిని ఉంచుదాం అనుకున్నాం, వాడి పెళ్లి కావాలన్నట, అందుకని వాడు
పెళ్ళా సీఈఓనా ఏదో ఉండే కదా, ఏదో ఉండే.
అది సీఈఓ వేరే మొక్కు, ఇప్పుడు పెళ్లి మొక్కు. ఇప్పుడు ప్రస్తుతానికి ముందు పెళ్ళే,
ఇప్పుడు ముందు పెళ్ళే బిడ్డ.
పెళ్ళే పెళ్ళే
పెళ్లి మొక్కు తర్వాత సీఈఓ గీఓ అన్నీ అవుతాడు, ఓకేనా. ఇప్పుడు పెళ్లి మొక్కు లోపల సీఈఓ అనుకున్నారు, పెళ్ళి అనుకుంటున్నావురా, ఏదనుకోవట్లేడా అయ్యో
ఏమనుకుంటలేడు. అరుణాచలంకి వచ్చినా కదా అందరు గిరి ప్రదక్షిణ మేము చేసినామంటే మేము చేసినామంటారు. ఆ పద్నాలుగు కిలోమీటర్ నేనెందుకు నడవద్దు అని అనుకుంటాను నాకు ఇది అంతే.
అనుకుంటాడు. అవును, ఇక దానిలో వాడిని కూడా అయిపోతుంది అదనమాట. ఇట్లా మొత్తం ఈ టీమ్గా పోతాము. అత్త ఇంటికాడ ఉంటుంది, ఇది పోదాం ఇక తొందరగా తినేద్దాం, తినొచ్చి మనం ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం.
ఆటోలో టెంపుల్ కి బయలుదేరినాం, మళ్ళీ నడుచుకుంటూ వెళ్తే కొంచెం అలసిపోతాం అని చెప్పేసి ఇప్పుడు టెంపుల్ టెంపుల్ వరకే ఆటోలో వెళ్తున్నాము. టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము, లోపలికి దర్శనానికి వెళ్తా ఉన్నాము. ఎనిమిది ముప్పైకి క్లోజ్ చేస్తారట, ఎనిమిది పదిహేను అవుతా ఉన్నది టైము. ఎంత టెన్షన్లో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాం అనమాట. ఇంకా ఆటో కాబట్టి తొందరగా తీసుకొచ్చేసింది. ఇంకా లోపలికి వెళ్తాము, మరి ఫోన్స్ లోపలికి తీసుకోమనిస్తారో లేదనేది తెలియదు. ఒకవేళ తీసుకోనియకపోతే బయటనే పెట్టేస్తాము. ఇంకో టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగా అనిపిస్తా ఉందో.
టెంపుల్ గోపురం దగ్గరికి పోతా ఉన్నాము దర్శనంకి. మరి ఎటు సైడ్ దారి అనేది మాకు తెలుస్తలేదు. మేము దర్శనం కోసం ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి నడుస్తూ ఉన్నాము. గోపురాలు ఎదురైతా ఉన్నాయి, చాలా ఎత్తులో ఉన్నాయి అన్నమాట ఆ గోపురాలు. ఇంకా లోపలికి వెళ్ళగానే మాకు టెంపుల్ వ్యూ అయితే ఇట్లా కనబడ్డది. అంటే వ్యూ అంటే ఇట్లా టెంపుల్ ఎట్లుంటుంది ఏందనేది ఒక బాక్స్లో ఉందన్నమాట. నిజంగా గోపురాలతోని ఇట్లా ఉంటుందా అని అనిపించింది అనమాట. ఇంకా లైన్లో అనమాట ఇది మా పరిస్థితి. చాలాసేపు ఉన్నాము ఆ లైన్లో, మస్తు ఉడకపోతా అసలు. చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా ఇగొస్తుంది టెంపుల్ అగొస్తుంది టెంపుల్ అని చూస్తూనే ఉన్నాం, కానీ చాలా దూరం వరకు ఆ లైన్లో మనం వెళ్తూ ఉండాల్సి వచ్చిందనమాట. ఆ ఉడకపోతకి పిల్లలు వాటర్ వాటర్ అని అడిగారు. మేము వాటర్ బాటిల్ తీసుకోపోలేదు. ఇంకా దారిలో ఎవరైనా అడిగిద్దాము అనేసి అనుకున్నాము. కాకపోతే అక్కడ గ్లాసులలో వాటర్ ఇచ్చారనమాట. అమ్మయ్య అని అనుకున్నాము. చూడండి ఇక్కడ టెంపుల్ వ్యూ అయితే ఎంత బాగుందో, మొత్తం రాతి కట్టడాలతోని మొత్తం చెక్కిందనమాట. రాళ్ళతో చెక్కిన ఆ ఏదైతే ఉందో అదంతా నిజంగా చాలా బాగుంది స్తంభాలతోని. మన ఇట్లాంటిది కాంచీపురంలో కూడా మేము చూసినాం అనమాట. సేమ్ కాంచీపురంలో కూడా ఇట్లనే ఉన్నాయన్నమాట ఆ స్తంభాలు, ఆ కట్టడాలు, ఆ చెక్కిన శిల్పాలు నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది లోపల టెంపుల్ వ్యూ అయితే. దర్శనం చేసుకొని బయటికి వచ్చినాము. దర్శనానికి సుమారు గంట నలభై ఆరు నిమిషాలు టైం పట్టింది. చాలా ఉడకపోతుండే అసలు. మధ్యలో పోయినాక వాటర్ లేకపో లేకపోవడం వల్ల, అంటే మేము వాటర్ తీసుకోవలేదు, ఆగమాగం అయినాము. మధ్యలో వాటర్ ఇవ్వడం వల్ల కొంచెం సేఫ్ అయినాము. కొంచెం లైన్లో కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది పిల్లలతోని. అంత పెద్ద లైన్ కట్టినప్పటికీ శివలింగాన్ని, శివుణ్ణి చూడంగానే నిజంగా మనసుకు మస్తు సంతోషం అనిపించింది. అంత పెద్ద లైన్ అసలు, చాలామంది జనాలు ఉన్నారు, మస్తు ఇట్లా కొంచెం రష్. ఆ లైన్లో అయితే కొంచెం ఇబ్బంది పడ్డాం, కాకపోతే మంచిగా అనిపించింది. ఇంకా దర్శనం చేసుకుని ఇట్లా కొద్దిసేపు కూర్చున్నాము. ఇది టెంపుల్ బయట సైడ్ గోపురము. ఇట్లా నాలుగు ఉన్నాయి. ఈ గోపురం చూడండి ఎంత పెద్ద ఉందో. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినాం కొబ్బరికాయ కొడదామని చెప్పేసి. నిజంగా ఇక్కడ ఆ సౌండ్ వింటున్నారా, చాలా బాగా అనిపిస్తా ఉన్నది. ఇంకా మనకి టెంపుల్ వ్యూ కూడా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి నైట్ లో. ఇక్కడ అంతా మంచిగా ఇట్లా అదంతా వస్తున్నది అనమాట. ఇక్కడ దీపాలు వెలిగిస్తా ఉన్నారు, చాలా బాగుంది. తిందామని చెప్పేసి అన్నపూర్ణ మెస్ లోపలికి వెళ్తా ఉన్నాము. ఫుల్ ఆకలితో ఉన్నాము. ఇంకో మీల్స్ ఏడు మీల్స్ చెప్పిండ్రు. ఇంకో ఇట్లా ఇస్తా ఉన్నారు. అరిటాకులో పెట్టారనమాట. రైస్, వంకాయ కర్రీ, ఆలు కర్రీ, పప్పు, నిమ్మకాయ పచ్చడి, ఒక అప్పడం కూడా ఇచ్చిర్రు. ఎట్లుంది బాబాయ్? ఓకే
ఓకే, పర్లేదు.
నేనైతే గోబీ రైస్ చెప్పిన, గోబీ ఫ్రైడ్ రైస్ ఇది.
నైట్లో మేము దర్శనం చేసుకున్న తర్వాత చాలా అలసిపోయినాము, మొత్తం ఎనర్జీ అంతా లాస్ అయింది. అయితే ఇక మేము ఈ గిరి ప్రదక్షిణ చేయలేకపోయినాం అనమాట.
గిరి ప్రదక్షిణ
చిన్నమావును అజ్జిగాడు మాకు చెప్పకుండానే గిరి ప్రదక్షిణ చేసే వచ్చి పద్నాలుగు కిలోమీటర్లు.
అయితే మా ప్లానింగ్ ఏంటంటే ఒక గంట రెస్ట్ తీసుకుందాం, గంట రెస్ట్ రెస్ట్ తీసుకున్న తర్వాత అందరం కలిసి పోదాము అనేసి అనుకున్నాము. పిన్ని తప్ప
ఎందుకంటే టెంపుల్లో దర్శనం రెండు గంటలు పట్టింది, రెండు గంటలు పట్టింది. మాకు మొత్తం కాళ్ళు ఘోరంగా టార్చర్ అనిపించింది, లైన్లో నిలబడి ఉడకపోతుండే, అందుకని చెప్పి కొంచెం టార్చర్ లాగా అనిపించింది. అయితే దేవుని దగ్గర పోయినా దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకుందామని రూమ్కి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. వీళ్ళు లేచిలు టకటక వెళ్ళిపోయారు. ఎందుకంటే మేము
ఇక మమ్మల్ని లేపలే.
ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ థర్టీకి లేచి వెళ్ళిర్రు.
ఎందుకంటే లేచి మూడున్నర గంటల మూడున్నర గంటలలో పద్నాలుగు కిలోమీటర్లు కంప్లీట్ చేసి వచ్చిండ్రు.
మూడున్నర గంటలనే కంప్లీట్ చేసిర్రు.
ఇక మేము ఇప్పుడు ఎండ కొడుతుంది, ఎండలో మేము పైదలు అంటే కాళ్ళతో నడవలేం కాబట్టి ఆటోలో పోవాలనుకుంటున్నాము ఈ ఎండలో.
ఆటోల గిరి ప్రదక్షిణ ఎట్లుంటది మరి? ప్రతి లింగం దగ్గర ఆపి
లాస్ట్ టైం ఎట్లాగో లాస్ట్ టైం ఎట్లాగో గిరి ప్రదక్షిణ మేము కాళ్ళతో చేసాం కాబట్టి, అంటే ఆ రాజుగారు కూడా లాస్ట్ టైం చేసి ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చిండు.
వాళ్ళ ఫ్రెండ్స్తో నచ్చిందంట.
ఫ్రెండ్స్ వచ్చినప్పుడు నేను కూడా.
మేము కూడా మేము లాస్ట్ టైం చేసాం కాబట్టి ఈసారి ఆటోలో ఎట్లుంటుంది గిరి ప్రదక్షిణ అనేది చూడ చూద్దామని అనుకుంటున్నాం అనమాట. మీకు కూడా చెప్తాం ఇక
బాబాయ్ వచ్చి బుచ్చన్న నువ్వు లేక బోరు కొట్టింది మాకు అని చెప్పేదాకా కూడా వాళ్ళు వేరనే విషయం మాకు తెలియదు.
తెలియదు.
అట్లా జరిగిందనమాట. ఇప్పుడు ఆటోలో గిరి ప్రదక్షిణ ఎట్లుంటుంది ఏందనేది చూద్దాం పదండి.
పదండి.
మేము ఆటో మాట్లాడుకున్నాం, ఆటో సిక్స్ హండ్రెడ్ గిరి ప్రదక్షిణ వేసి మళ్ళీ ఇక్కడే డ్రాప్ చేస్తామని చెప్పిర్రు. మేము ఎయిట్ థర్టీకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఎంత టైంలో ముగిస్తాము అనేది చూద్దాము. మేము స్టార్టింగ్లోనే ఇంద్రలింగం దగ్గరికి వచ్చినాము. మనకు కనిపిస్తూ ఉన్నాడు దేవుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నెక్స్ట్ అగ్నిలింగం దగ్గరికి వచ్చినాము. మెయిన్ రోడ్ కు కొంచెం లోపలికి ఉంది అగ్నిలింగము. లోపలికి వెళ్తా ఉన్నాం దర్శనం చేసుకుందామని చెప్పేసి. నెక్స్ట్ యమలింగం దగ్గరికి వచ్చినాము. తొందర తొందరనే దర్శనం అయిపోతా ఉన్నది, ఎక్కువ జనాలు ఏం లేరనమాట. పౌర్ణమి రోజు అయితే బాగా పెద్ద లైన్ ఉండేటట్టుంది, కానీ ఇప్పుడైతే అంత లైన్ ఏం లేదు. మనకు ఇక్కడ నుంచి చూస్తే ఇంకో ఇక్కడ మనకు నందీశ్వరుడు కనిపిస్తా ఉన్నాడు కొండ మీద.
మనం దారిలో చూడొచ్చు కాలినడకతో గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళని. అయితే పౌర్ణమి అయితే చాలా మంది ఎక్కువ జనాలు ఉంటారు. ఇప్పుడు పౌర్ణమి కాదు కాబట్టి తక్కువ మంది ఉన్నారు. నెక్స్ట్ నైరుతి లింగంకి వచ్చినాము. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి ఉంది ఈ టెంపుల్. నైరుతి లింగం ఇది టెంపుల్ వ్యూ. సూర్యలింగం చంద్రలింగం లిస్ట్లో లేదట, అందుకని ఆ లింగాల దగ్గర ఆటో ఆపలేదన్నమాట. బయట నుంచి ఇట్లా దండం పెట్టుకున్నాం.
బయట నుంచి దండం పెట్టి బయలుదేరినాం.
నెక్స్ట్ వరుణలింగం దగ్గరికి వచ్చినాము. ఫాస్ట్ ఫాస్ట్గానే దర్శనం అయిపోతా ఉన్నది, ఇట్లా పోయి అట్లా వస్తాను. నెక్స్ట్ వాయులింగం దగ్గరికి వచ్చినాము. నెక్స్ట్ కుబేరలింగం దగ్గరికి వచ్చినాము. ఇంకా లోపలికి వెళ్ళి
కుబేర కుబేరలింగం నెక్స్ట్ కుబేరలింగం.
కుబేరలింగం, ఇది కుబేరలింగం టెంపుల్ వ్యూ. అయితే మన తెలుగులో కుబేర స్వామి అనే పిలుస్తాం కదా, కుబేరలింగం. తమిళ్లో మాత్రం కుబేరలింగం అట. మేము మోక్ష మార్గం దగ్గరికి వచ్చినాము. ఈ అంకుల్ మోక్ష మార్గం నుంచి బయటికి రావడానికి చాలాసేపే పట్టిందట. ఆ అంకుల్ అయితే మనసులో అమ్మో నేను వస్తానా రానా, ఇంకా నా పని అయిపోయింది అని అనుకున్నాడట. కాకపోతే ఎట్టకేలకు లాస్ట్కి చివరికి అందరూ బయటికి తీసిరనమాట. ఈ మోక్ష మార్గం అనేది కుబేరలింగం దాటిన తర్వాత రైట్ సైడ్కి తిరిగితే ఈ మోక్ష మార్గం అనేది ఉన్నదనమాట. మన జీవితంలోని పాపాలన్నీ తొలగిపోయి దేవుడు మనకు మోక్షం ప్రసాదిస్తాడు అని చెప్పేసి ఈ మోక్ష మార్గం ద్వారం నుంచి అందరూ బయటికి వస్తూ ఉంటారు. ఈ మోక్ష మార్గం అనేది చాలా సన్నగా ఉన్నప్పటికీ ఎంత లావు ఉన్న వాళ్ళైనా ఈ మోక్ష మార్గాన్ని ఈజీగా దాటగలుగుతారు అనేసి, అంటే అందులో నుంచి ఈదగలుగుతారు అనేసి అంటూ ఉంటారట. మన స్త్రీ గర్భం నుంచి శిశువు బయటికి ఎలా వస్తుందో మనం అట్లా అందులో నుంచి బయటికి వస్తాము అనేది అక్కడ నమ్మకం అన్నమాట. మనకు మోక్షం కలుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయని ఎక్కువగా నమ్ముతారు. అందుకే చాలా పెద్ద లైన్ ఉంది. ఆ లైన్ ఉండడం వల్ల మేము ఆ మోక్ష మార్గం నుంచి బయటికి ఈదలేకపోయినాం అన్నమాట. లాస్ట్గా ఈశాన్య లింగంకి వచ్చినాము. బావ కొబ్బరికాయ తీసుకుంటా ఉన్నాడు. ఇట్లా ప్రతి లింగం దగ్గర దీపాలు వెలిగిస్తా ఉన్నారు. బావ కొబ్బరికాయ కొడతా ఉన్నాడు ఇక్కడ.
మేము ఎక్కడ ఆటో ఎక్కినామో మళ్ళీ అక్కడికే వచ్చేసినాం. మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. మేము కరెక్ట్ ఎయిట్ థర్టీకి ఆటో ఎక్కినాము. నైన్ థర్టీ అయ్యేలోపే ఏ ప్లేస్లో ఎక్కినామో ఆ ప్లేస్లో దిగినాము.
కానీ మేము అందరం పోతే తొమ్మిది వందలు ఉండు, మేము ముగ్గురం పోతేనే ఆరు వందల రూపాయలు అయినాయి.
<laughs> నిజమే, ఆటో దగ్గర వాళ్ళు బాగా ఎక్కువ రేట్లు చెప్తా ఉన్నారు. బావ మళ్ళీ అడిగి
పదిహేను వందలు చెప్తారు. మనం అంటే మాట్లాడితే నేను ఐదు వందల తీసుకుపోవని చెప్పి చెప్పినా కానీ వాళ్ళు ఆరు వందల కాడ కూర్చున్నారు. ఇక లాస్ట్కి ఆరు వందలకి
ఏ ఒక్క వందనే ఎక్కువ కదా అని చెప్పేసి ఆరు వందలకి వెళ్ళొచ్చినాం అనమాట. మంచిగా అనిపించింది.
ఐదు వందలు కూడా వెళ్ళొచ్చు, కొద్దిసేపు ఉండి మాట్లాడితే ఐదు వందలు కూడా వస్తారట అంటే విన్నా నేను ఇదివరకు. నో ప్రాబ్లం, పైసలు ఏవైనా కానీ దర్శనం అయితే అన్ని అన్ని లింగాలని దర్శనం చేసుకున్నాము.
మంచిగా ఓపికగా చేపిస్తా ఉన్నాడు, ఎంతసేపు అయినా ఆగుదాం.
ఎంతసేపు అయినా ఆగుతారు మంచిగానే. అంటే మేము అట్లా ఆగలేదు, మేము ఫాస్ట్ ఫాస్ట్ దర్శనం చేసుకున్నాం కాబట్టి రెండు నిమిషాలు తక్కువ గంట పట్టింది మాకు. ఇంకా అంటే కొంచెం లైన్ ఉంటే మాత్రం మాకు ఎక్కడ లైన్ లేదు కాబట్టి తొందరగా అయిపోయింది.
లేదు, అప్పుడు ఆ రోజు పౌర్ణమి రోజు చేసినప్పుడు ఫుల్ లైన్ ఉండే. మనం ప్రతి లింగం దగ్గర లైన్ కట్టి దర్శనం చేసుకోవాల్సి వచ్చింది.
లైన్ కట్టి దర్శనం చేసుకున్నాం.
మోక్ష మార్గం దగ్గర అయితే చాలా మంది జనాలు ఉన్నారు. మేము మోక్ష మార్గం ఖచ్చితంగా అందులో నుంచి ఇట్లా బయటికి రావాలనేసి అనుకున్నాం, కానీ చాలా మంది జనాలు ఉన్నారు.
కానీ మేము ఎవరికి ఒక ఆయన దళం చెల్లుడు ఒక వన్ అవర్ పట్టిందట
అవును, అసలు మస్తు తిప్పలు పడ్డాడు. అప్పుడే నేను ఇట్లా రికార్డ్ చేసిన అప్పుడు ఆయన బయటకు వస్తా ఉన్నాడు.
బయటకు వస్తాడు.
అందరికి అయిపోయింది అనుకున్నారట, ఆయన దగ్గరనే చాలా లేట్ అయిపోయిందట. ఎట్టకేలకు మంచిగా లింగాల దర్శనం అయితే చేసేసుకున్నాము.
దర్శనం అయిపోయింది, ప్రదక్షిణ అయిపోయింది, ఆటో ప్రదక్షిణ అయిపోయింది.
ఎనిమిది లింగాలు అసలు చూయించేవట. సూర్యలింగం, చంద్రలింగం అనేవి అవి ఎక్స్ట్రా కాబట్టి అక్కడ మాకు ఆటో ఆపలేదనమాట.
ఇక నైట్లా నైట్లా చిన్నమామను అజ్జి అజ్జి వేలు వాళ్ళ గురించి కూడా వాళ్ళ విచారణ కూడా తెలుసుకుందాం.
బాబాయ్ ఎట్లా అనిపించింది బాబాయ్? త్రీ అండ్ హాఫ్ అవర్స్లో చేసిర్రు మీరు.
అంటే నడుచుకుంటా
త్రీ అండ్ హాఫ్ అవర్స్ చేసినాం. కానీ ఈ అరుణాచలం రావడానికే బుచ్చన్న మెయిన్ కారణం. మేము రావడానికి బుచ్చన్న మమ్మల్ని ఇంత మంచిగా తీసుకొచ్చిండు, కానీ కొద్దిగా మాకు బోరు కొట్టినట్టు అనిపించింది మీరు లేక.
మమ్మల్ని లేపితే మేము ఖచ్చితంగా వచ్చేవాళ్ళం బాబాయ్ అసలు అయితే.
అంటే మనం ఇక శివుని దర్శనం కూడా అదొక పని అయింది కదా.
అవునవును.
శివుని దర్శనం రెండు గంటలు కావడం ద్వారా మేము కొంచెం పడుకొని లేచిపోవాలని అనుకున్నాం అనమాట.
శివుని దర్శనం కూడా
ఇక అట్లా మేము పడుకున్నాం, వీళ్ళు వెళ్ళిపోయారు.
ఇక మేము మీరు మధ్యలో ఎక్కడ ఆగలేదా బాబాయ్?
అంటే ఒక్కసారి నిమ్మ సోడా తాగినాం, ఒక్కసారి ఇంకేం చేసినాం రా, ఐస్ క్రీమ్ తిన్నాం.
ఓ
అంటే ఐదు ఐదు నిమిషాలు అంతే ఇక.
ఐదు ఐదు నిమిషాలు. ఓ నేనైతే ఓ నాలుగైదు సార్లు, అప్పుడైతే ఒక పది సార్లు కూడా కూర్చోవాలి.
మేము తిరిగి తిరిగి తిని ఇరుగా తిని కడుపు బలగొట్టట్టు తిని నడుచుకుంటూ వచ్చినాం. అబ్బో మొయ్యలేక, కడుపు మొయ్యలేక
మీరు అందరైతే మాకు మంచిగా అనిపించింది, కానీ కొద్దిగా బోర్ అనిపించింది. కానీ అయినా మళ్ళీ ఇక మీరు కూడా మంచిగా దేవుని దర్శనం చేసుకుని వచ్చుడు మాత్రం ఆ శివుని ఆగ్రహం ఉన్నట్టే.
అవును అవును, మంచి దర్శనం, దేవుని దర్శనం అయింది. ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది అదనమాట మొత్తానికి ముచ్చట.
మేము రూమ్కి చెక్అవుట్ చేసి చెన్నైకి
రూమ్కి చెక్అవుట్ కాదు, రూమ్ నుండి చెక్అవుట్ చేసి చెన్నైకి బయలుదేరుతున్నాము మళ్ళా. ఈసారి అంటే ఇంకా చెన్నైలో ఏమేమి విజిటింగ్ ప్లేస్ ఉన్నాయో ఇంకేమైనా ఉంటే చూద్దామని, సరదా సరదా చూద్దామని, ట్రాఫిక్ లేకుండా పోదామని చెప్పి అనుకుంటున్నాం అనమాట.
ఎన్నో జన్మల పుణ్యం చేస్తే గానీ అరుణాచల ప్రవేశం దొరకదని అంటా ఉంటారు.
రాదు, మేము ఇంకా మేము ఇంకా చాలా జన్మల పుణ్యం చేసేట్టున్నాం, రెండు సార్లు వచ్చినాము.
ఇంకా
పోయినసారి గిరి ప్రదక్షిణ నడుచుకుంటూ చేసినాం, ఈసారి ఆటోలో చేసినాం, మంచిగా అనిపించింది.
ఇంకా ఇట్లనే అందరు మంచిగా ఉండి అందరూ ఇట్లనే సుఖ సంతోషాలతోని మా కుటుంబం అంతా మంచిగా ఉంటే మళ్ళీ కూడా మళ్ళీ వస్తాం. మా కుటుంబం కాకుండా అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటాము. ఖచ్చితంగా ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాము అనమాట. తప్పకుండా మళ్ళీ వస్తాము మంచిగా అందరు మంచిగా ఉంటే. ఇంకా ఈ రూమ్ కి ఈ రూమ్ కి two thousand five hundred charge పడింది అనమాట.
ఇంకా ఇంకా అంతే
టూ థౌసండ్ అంతే కదా వర్షి, two thousand five hundred rupees.
అంతే two thousand five hundred. రెండు బెడ్లు రావడం వల్ల ఎనిమిది మంది మంచిగా పడుకున్నాము. ఏసీ వచ్చింది, ప్లస్ టీవీ కూడా ఉంది, కానీ టీవీ ఆన్ చేసేంత టైం లేదన్నమాట. ఒక వాష్రూమ్ వచ్చింది, హ్యాపీగా ఉంది. బాగా పొడుగు ఉండడం వల్ల మంచిగా బట్టలు చదురుకున్నాం, మంచిగా అన్నీ బాగున్నాయి, మంచిగా మాకు బడ్జెట్లో వచ్చింది రూమ్ అని మాకైతే అనిపించింది అనమాట. ఇట్లా ఆ మహాశివుని దర్శనం మాకు ఇట్లా జరిగింది, మంచిగా అనిపించింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చెన్నైలో మాల్స్ ఇక పొట్టు పొట్టు తిరగాలనుకుంటా ఉన్నాము.
మళ్ళీ అరుణాచలం నుండి చెన్నై మొత్తం ఎన్ని కిలోమీటర్లు? రెండు వందలు ఎన్ని కిలోమీటర్లు దూరం? ఇంకా
One sixty.
One sixty కిలోమీటర్సా
one sixty అయినా వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అట.
అంతే బాబు.
ఇక్కడ నుండి చెన్నై ప్రయాణం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చెన్నై ప్రయాణం, చెన్నైలో ఏమేమి చూస్తాం అనేది కూడా చూద్దాం.
చూద్దాం. Thank you, bye bye.